గతంలో ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ముంగట కూడా చెప్పిన నేను, తెలంగాణముల బడులే లేవు, ఉన్న బడులకు భవంతు లేవు, వానకాలము ఎండాకాలము వారం రోజులు సెలవు దినాలే, చెట్ల కింద మా పోరగాళ్ళు రా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు, పోరలు వస్తే పంతులు రారు, పంతులు వస్తే పోరలు రారు, పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనీకి మా సారు గారికి చాకి పీసు లేదు, మాయన్నల్లారా చాకి పీసు లేదు, మాయన్నల్లారా పడ్డన తెలంగాణము గుండె చప్పుడిలో, మాయన్నల్లారా పడ్డన తెలంగాణము గుండె చప్పుడిలో, మాయన్నల్లారా. 96లో 1996లో గద్దరన్న ఇంట్లో, తర్వాత నవరంగ్ టాకీస్ దగ్గర మొట్టమొదటి పాడిన పాట ఇయ్యాలకి మొన్న 3-4 రోజుల కింద నేను ఆలంపూర్ పోయినా 560 మంది విద్యార్థులు ఉంటే డార్మెటరీ అదే, వాళ్ళు పండుకునేది అంతా మొత్తం అక్కడనే, క్లాస్ రూములు కూడా అక్కడనే, ఉతికే బట్టలు కూడా అక్కడనే ఆరేస్తున్నారు. బెంచీలు లేవు, చాక్ పీసులు లేవు, ఒక్కటే చిన్న అర్రలల్లా 40-45 మంది పిల్లలు అక్కడే పండుకుంటున్నారు. బాత్రూములు లేవు, దానికి మొత్తం బయటికి పోయి వస్తున్నారు. గద్దరన్న 96లో రాసినటువంటి పాటకు ఇయ్యాలని కూడా వేల బడులు గత ప్రభుత్వంలో బంద్ అయినాయి, ఈ ప్రభుత్వంలో కూడా బంద్ అవుతున్నాయి. సౌకర్యాలు లేక సతమతమై తరగతి గదులలో భావి భారతదేశ నిర్మాణం జరుగుతుందని చెప్పి చెప్పుకుంటూ వచ్చినాము. కానీ ఇవాళ పేదోళ్ళు ఏ ప్రజల గురించి, ఏ పేద ప్రజల గురించి గద్దరన్న పాటలాడిండో, జీవితాంతం ఎవరి గురించి ఉద్యమాలు నిర్మాణం చేసిండో, ఎవరి గురించి సాహిత్యం తయారు చేసిండో వాళ్ళు చాలా హీనాతి హీనంగా, ఘోరాతి ఘోరంగా చదువుకునే పరిస్థితి ఉన్నది. చదువు పిరమైంది. వీటికి వ్యతిరేకంగా మనం కొట్లాడాల్సిన అవసరము, ఆవశ్యకత. వర్ధంతులు జయంతులు అన్నప్పుడు వాళ్ళ ఆశయాలను ఎందుకు జరుపుకుంటామంటే వాళ్ళ ఆశయాలను మనం ఇమిడించుకొని భావి తరాలకు ఆ లైన్ చూపించే బాటల మనం పోవాలి. కాబట్టి కూడా వేసిన పూలేసిన కూడా గద్దరన్న ఆశయాలు కొనసాగిస్తామన్నప్పుడు ఇటువంటి వాటి మీద బడులే కాదు, గద్దరన్న ఉద్యోగాల గురించి కూడా చెప్పిండు. ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరినీ మిఠాయి చందమామనే మేనేజర్లు, డాక్టర్లు, వైస్ ఛాన్సలర్లు, ప్రిన్సిపాల్లు, క్లర్కులు, మిగిలిందొక్కడే సీపురు కొలువు, సీపురు కొలువుకు తోటి ఆంధ్రుడు పోటీకొచ్చినాడు పోటీకొచ్చినాడు అని. ఇప్పటికి కూడా నిరుద్యోగ సమస్య తెలంగాణలో తాండవమాడుతున్నది. యువతరం నాశనం అవుతున్నది, రైతుల బతుకులు నాశనం అవుతున్నది. నువ్వు ఏ సెగ్మెంట్ చూసుకున్నా గానీ అందరి గురించి, అందరు ప్రతి ఒక్కటి కార్మికుల కర్షకుల గురించి అందరి గురించి గద్దరన్న రాసిన పాడింది కదా. సమస్యలు ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉన్నాయి. నేను మొన్న చెప్పినా మళ్ళీ అలా చెప్తున్నా, మీ కొంతమందికి నెలక ముందు ఉంటే మీరు సాహిత్యం మీరు రాసి పంపండి, మా బోటలో సమాజంలో తిరగదలుచుకున్నాం, తిరుగుతాం. గద్దరన్న ఆశయాలను నెరవేర్చే వరకు గద్దరన్న చెప్పిండు ఒక మాట, ప్రజల ఆలోచనలు ఉద్యమాలు చేసేటువంటి సాహిత్యం తయారు చేసేటువంటి నాయకుల ఆలోచనలు అమలయ్యేంత వరకు ప్రజాప్రభుత్వాలు రానట్టే అని చెప్పిండు గద్దరన్న. బానిసలారా లేండిరా, బానిసలారా లేండిరా, ఈ బానిస బతుకును వద్దురా అని చెప్పిండు. ఓటును ఆయుధం చేసుకొని ఒక రాజ్యాన్ని కూల్చేటందుకు తన గొంతు తన పాట అన్ని ముందరికి వచ్చినాయి. ఇవాళ రాబోతున్నాయి, మళ్ళా పోరాటాలు రాబోతున్నాయి. నీళ్ల సమస్య, గోదావరి అలల మీద కోటి కలల గానమా, కృష్ణమ్మ పరుగులకు నువ్వులాహారమా, మా నీళ్లు మాకేనని కత్తుల కోలాటమా, కన్నీటి గానమా. కత్తుల కోలాటం మళ్ళా జరగబోతున్నది బంకచర్ల బనకచర్ల రూపంలో. గద్దరన్న ఆశయాలు నెరవేర్చాలంటే ఈ పోరాటాలల్లా మీరందరూ ప్రజలందరూ కూడా సావధానంగా ఉండి ప్రభుత్వాలను, రాజ్యాలను, ఏ రాజ్యమో ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా కానీ గద్దరన్న ఎట్లయితే గుండె తనాయించి బుల్లెట్లు చంపలేకపోయినాయి, గద్దరన్న బుల్లెట్లు చంపలేకపోయినాయి, కానీ కాలం తీసుకుపోయింది, కానీ ఆయన వదిలిపెట్టిపోయిండు. కాలము తెలంగాణకు పురుదోసి కనాల్సిన అవసరం ఉండే కావచ్చు, దానిలో గద్దరన్నే ముఖ్య పాత్ర పోషించుడు. గద్దరన్న లేకుంటే తెలంగాణ లేదు. గద్దరన్న సాహిత్యాన్ని చేత పట్టుకొని యువతరం మొత్తం ఈ ప్రాంత, తెలంగాణ ప్రాంత, భారతదేశ విముక్తి సైడు ఇటువంటి నాటకాలు భవిష్యత్తులో జరగకుండా ఉండేటందుకు తల్లిదండ్రులను చంపేటువంటి కుసంస్కారంలో పెరుగుతున్నటువంటి పిల్లలను గద్దరన్న ఆశ. చాలా మంది వేదిక మీద చాలా మంది ఉపన్యాసాలు ఇస్తుంటాం, కానీ మీరు ఒక్కసారి గుండె మీద చేసుకొని చూడండి మీ పిల్లల భవిష్యత్తు. సమాజంలో ఉన్నటువంటి చాలా మంది అర్బన్ సెగ్మెంట్ లో కూడా ఇటువంటి పిశాచాలకు తిరుగుతున్న ఇటువంటి వీటిని అరికట్టేందుకు నాయకులందరికీ పర్సంటేజ్ పోతున్నాయి. నా వ్యక్తిగత అభిప్రాయం ఇది. ఇవన్నీ ఆపాలంటే, తన ఆశయాలు నిజంగా నెరవేరాలంటే, ఒక నూతన సమాజాన్ని నిర్మించాలంటే గద్దరన్న సాహిత్యాన్ని నిర్మోహమాటంగా నిర్భయంగా ఛాతీ తనాయించి సమాజంలో కూడా తీసుకుపోయి యువతరాన్ని తయారు చేయాలి. మళ్ళొక్కసారి చెప్తున్నా, సమాజంలో ఒక ఉదాహరణగా ఉండేటువంటి ఆత్మ బలిదానం చేసుకొని 1200 మంది పిల్లలు, అంతకుముందు ఫైరింగ్ జరిగితే 369 మంది చనిపోతూ వచ్చినటువంటి తెలంగాణ ఇవాళ గాంజాయి, బెల్ట్ షాపులు, తాగుబోతుల రూపంగా తయారు కాబోతున్నది. తల్లిదండ్రులను చంపేటువంటి కుసంస్కారాలుగా తయారవుతున్నారు కాబట్టి దాన్ని ఎదిరించాలంటే గదర్ ఫౌండేషన్ నుంచి మా శావశక్తిలా మేము చేస్తాం. ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఒక మాట ఇచ్చింది వేదిక మీదకి వెళ్ళి ఈ పాజిటివ్ గానే తీసుకొని గవర్నమెంట్ మీరు తొందరగా, చాలా మంది అనుకుంటారు జనాలు 3 కోట్ల అనగానే ఇక వచ్చేసినాయి మా సూర్యం, సరిత సూర్యం వీళ్ళకి లోపటేస్తున్నారు కావచ్చు అనుకుంటారు. అటువంటి ఏం లేదు, ఇంకా రాలే ఎవరికి. మా మేడం ఉన్నదే, వారి గైడెన్స్ లో మా అద్భుతమైన టీం, మా టీం గురించి చెప్తున్న మల్లన్న ఏ ఆయనకైతే పని పిచ్చోడు. ఇక మా దినకర సీనన్ ఉన్నాడు, మా టీం అంతా ఇంకా చాలా మంది అడ్వైజులు తీసుకొని కూడా మేము ఇటువంటి వాటి మీద చాలా పనిచేయదలుచుకున్నాం. చూడండి, వచ్చిన కాడికెళ్ళి ఇప్పటిదాకా చూడండి పుస్తకాల రూపంలో ఇప్పటికే 6-7 పుస్తకాలు వచ్చినాయి మా గద్దర్ ఫౌండేషన్ నుంచి. సాహిత్యం తరఫు నుంచి జనాన్ని చైతన్యవంతం చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇవి చదవాలి, మీరు చదివి ఆచరణ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం వారికి చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు వెంటనే మీరు ఎక్కడిస్తారో, మీరు చెప్పిండ్రు ట్యాంక్ బండ్ దగ్గర ఒకటి ఏంటంటే ఒక అడ్డా కావాలి, జనం అందరూ వచ్చి కూర్చొని మంచి చెడులు మాట్లాడుకున్నటువంటి ఒక అడ్డా కావాలి. ఆ అడ్డా మీరు తయారు చేసి పెట్టాలి. నాకు చాలా బాధ అనిపిస్తుంది ఏంటంటే, చాలా అంటే నేను ఫిలాసఫీ మాట్లాడదలుచుకోలేదు, అంబేద్కర్ ఫిలాసఫీలు, మార్క్స్, లెనిన్ ఇవన్నీ ఏమైతున్న బాధ ఏమనిపిస్తుంది అంటే, అంబేద్కర్ విగ్రహం దగ్గర అక్కడనే కూర్చొని గంజాయి కొడుతున్నారు, అక్కడనే కూర్చొని తాగుతున్నారు, అక్కడనే కూర్చొని బూతులు మాట్లాడుతున్నారు. పూలే విగ్రహం కాడ కూర్చొని పూలే తెలియదు, అంబేద్కర్ తెలియదు, అర్థం చేసుకోలే, నాకు అర్థం కాదు ఇవన్నీ. గొప్ప గొప్ప రేపు గద్దరన్న విగ్రహం కాడ కూర్చొని కూడా అదే పని చేస్తారేమో అనిపిస్తుంది. అంటే ఎక్కడో దగ్గర సమాజము యువతరం చైతన్యమయ్యి జనజన మాట్లాడుతూ చెప్పిండు, ఆ అంబేద్కర్ సంఘాలు పెట్టుకొని అటు ఇటు చేసుకున్నాను. అసలు వీళ్ళ గురించి తెలిస్తే ఒక్కడు నర్రరవన్న మొత్తం దేశం అంతా తీసి అంబేద్కర్ అసలు ఏంటిది, దాని సంగతి ఏంటిది అని ఆయన ఇది ఒక పిచ్చి మళ్ళీ. కానీ ఎక్కడ దాకా పోయిండు? పద్మశ్రీ దాకా పోయిండు. పద్మశ్రీ చాలా చిన్నది నాకు. ఆయన తన ఒక్క మనిషి ఒక్కడే బెంచ్ చేసుకున్నాడు, కుర్చీ మీద కూర్చొని నేను ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని రంగరిచ్చిండు. కొంతమందికి అలా దారి చూపేటువంటి, మరి ఏమంటారో నాకు తెలియదు కానీ దేవుడు అనదలుచుకోలేకన్నా కానీ ఒక మార్గదర్శకుడు మాత్రం కాగలిగిండు. అంటే ఇట్లా సమాజంలో ఇటువంటి వాళ్ళని ఉదాహరణ కనుక తీసుకొని కనుక మనం పోగలిగితే సమాజాన్ని మార్చొచ్చు. అంబేద్కర్ గురించి తెలవాలి, మార్క్స్ గురించి తెలవాలి, అందరి గురించి తెలవాలి, అసలు మనిషి గురించి తెలవాలి. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు మచ్చుకైనా లేడు అని అంటారు కదా, ఆ మనిషిని మాయమైన మనిషిని మళ్ళీ బతికించాలంటే గద్దరన్న సాహిత్యాన్ని గుండె నిండా నింపుకొని వాస్తవాలు మాట్లాడేటువంటి దమ్ము ధైర్యం తీసుకొచ్చుకోవాలని. అదే గద్దరన్నకు నిజమైన నివాళి. ఇక్కడ వేసిన వాళ్ళందరూ కూడా గద్దరన్న ఆశయాలను కొనసాగిస్తామంటే ఇవన్నీ జర మనసులో పెట్టుకోవాలని మీ అందరికీ దండం పెడుతూ ముగిస్తున్నా. Thank you so much.